మన Amangal Municipality పరిధిలోని పదో వార్డు కౌన్సిలర్గా Koguri Anita Srinivas Reddy Congress పార్టీ అభ్యర్థి బలపరిచారు కనుక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి మన యొక్క పదో వార్డు కౌన్సిలర్ని గెలిపించాలని కోరుచున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేసిన ప్రభుత్వం కనుక మన ప్రభుత్వాన్ని గెలిపించుకున్నట్టయితే మన గ్రామ అభివృద్ధికి దోహదపడతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నిత్యం ఇన్ని రోజులు కాకుండా ఈ పది రోజులు నిత్యం పనిచేసి మన కౌన్సిలర్గా కోవూరు అనితను గెలిపించి మరి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఇలా బడుగు బలహీన వర్గాలకు ఇవాళ రుణమాఫీ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, సన్నబియ్య కార్యక్రమం కానివ్వండి, ప్రతి పేద కుటుంబానికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం ఇచ్చిర్రు. ఇలా మహిళలకు ఇందిరమ్మ చీరలు, మహిళలకు ఫ్రీ బస్సు చేసిర్రు. రెండు లక్షల రుణమాఫీ చేసిన ఏకైక పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ ఎక్కడి లేని విధంగా రాష్ట్రాలకు అతీతంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చే ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇప్పుడు సస్యశ్యామలంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కల్వకుర్తి నియోజకవర్గానికి మూడు వేల తొమ్మిది వందలు ఇన్ ఇండ్లను ఇప్పించి ఆయన మనస్తత్వాన్ని చాటుకున్నారని మనం కోరుతున్నాము. మరియు మన వార్డుని గెలిపించుకున్నట్టయితే మన గ్రామంలో ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇప్పించే బాధ్యత మన మీద ఉంటుంది కనుక వారికి మన ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక మనం అందరం ప్రభుత్వానికి ఓటేసి మనం అందరము ద్రోహదపడాలని కోరుకుంటున్నాము. ఇంకా పది రోజులు మనం కష్టపడ్డట్టయితే ఐదు సంవత్సరాలు గ్రామాన్ని విజయపథంలో నడపాలని కోరుకున్నాము. ఏ ఒక్కరికి కూడా ప్రభావం లేకుండా నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ఈ పార్టీ మాది కాదు, ఆ పార్టీ మాదు, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విధంగానే మేమందరం సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు ప్రభుత్వాన్ని కృతజ్ఞత చెప్తున్నాను. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు నిత్యం ప్రజల మధ్యనే ఉండి ప్రజల అవసరాల కోసం వచ్చినటువంటి మహానుభావుడు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి విషయాన్ని కూడా మా కార్యకర్తలు చెప్తున్నాను. అదేవిధంగా మన ఇటాయిపల్లిలో బలప కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ కోవూరు శ్రీనివాసరెడ్డిని కూడా గెలిపించినట్టయితే మన గ్రామంలో నారాయణ రెడ్డి గారు డ్రైనేజ్ విషయం కానీ, ఇందిరమ్మ విషయంలో కానీ, ఆ సీసీ రోడ్ల విషయంలో కానీ, ఎవరైనా మన మహిళలకు వచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా వచ్చినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కూడా చేసినటువంటి మహానుభావుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి అనే విషయాన్ని మర్చిపోవాల్సిన అవసరం లేదు. మీరందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతున్నాను. ఖచ్చితంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కసిరెడ్డి గారి నాయకత్వం, కసిరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.